హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. టీడీపీకి మరొక షాక్, స్పీకర్ అనుమతి అనే అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. త్వరలో రాజ్యసభ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో టీడీపీకి షాక్ తగిలింది. ఆ పార్టీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు చేసిన రాజీనామాను స్పీకర్ తమ్మినేని సీతారాం ఆమోదించారు. 2 ఏళ్ల క్రితం విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యమానికి మద్దతుగా తన ఎమ్మెల్యే పదవికి గంటా రాజీనామా చేయగా తాజాగా స్పీకర్ ఆమోదించారు. దీంతో రాజ్యసభ ఎన్నికల్లో గంటా తన ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం లేకుండా పోగా టీడీపీ ఎమ్మెల్యే ఓటును కోల్పోయింది. రాజ్యసభ ఎన్నికలు జరగనున్న సమయంలో గంటా రాజీనామాకు స్పీకర్ ఆమోదం తెలపడం జరిగింది. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.